హలో నమస్తే, నేను journalist ynr. తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్ ఏర్పాటయ్యి 2 నెలలు గడుస్తోంది. కాంగ్రెస్ సర్కార్ ఇచ్చిన ప్రధానమైన హామీలలో ఒకటి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని. కాంగ్రెస్ పార్టీ విజయం సాధించడం వెనక నిరుద్యోగుల్లో ఉన్న అన్రెస్ట్ ప్రధానమైన కారణం. నిరుద్యోగులంతా వన్ సైడ్గా కాంగ్రెస్ పార్టీకి ఓటేశారు లాంటి ఇంప్రెషన్ ఉంది. సో గత ప్రభుత్వం ఉద్యోగాలు భర్తీ చేయలేదు, నోటిఫికేషన్లకు సంబంధించి ఇబ్బంది, TSPSC ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలకు సంబంధించి అక్కడ ఆ ఉద్యోగ నియామక ప్రక్రియలో జరిగిన అవకతవకలు కావచ్చు, పేపర్ లీకేజీకి సంబంధించిన అంశం కావచ్చు, దీనిలో ప్రభుత్వానికి కొంతమంది పెద్దలకు సంబంధం ఉంది అంటూ వస్తున్న వార్తలు కావచ్చు, ఇవన్నీ కూడా గత ప్రభుత్వాన్ని డ్యామేజ్ చేస్తూ వచ్చాయి. TSPSC ద్వారా నియామకాలు సరిగా జరగట్లేదు లాంటి ఒక ఇంప్రెషన్ కలిగించాయి. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ తాము వస్తే భారీగా నోటిఫికేషన్లు ఇస్తాము, ఉద్యోగాలు ఇస్తాము, టీఎస్పీఎస్సీని ప్రక్షాళన చేస్తామంటూ చెప్తూ వచ్చింది. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు ఏర్పడిన తర్వాత మొదటి నోటిఫికేషన్ ఈరోజు రిలీజ్ చేసింది. గ్రూప్ 1కి సంబంధించి గతంలో ఉన్న నోటిఫికేషన్ని రద్దు చేసింది. గతంలో ఉన్న నోటిఫికేషన్ని రద్దు చేసిన కొద్ది నిమిషాలలోనే కొత్త నోటిఫికేషన్ కూడా తెలంగాణ సర్కార్ విడుదల చేసింది. 503 పోస్టులతో గతంలో ఉన్న నోటిఫికేషన్కి మరొక 60 పోస్టులను యాడ్ చేసి 563 పోస్టులతో కూడిన కొత్త గ్రూప్ 1 నోటిఫికేషన్ని తెలంగాణ రాష్ట్ర సర్కారు ఈరోజు రిలీజ్ చేసింది TSPSC. సో ఉద్యోగులు చాలా కాలంగా వెయిట్ చేస్తున్న వాళ్ళు, టీఎస్పీఎస్సికి సంబంధించి ఆ గ్రూప్ 1 పరీక్ష కోసం, గ్రూప్ 1 పోస్టుల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు లక్షలాది మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈ నోటిఫికేషన్ విడుదల పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇప్పుడు కోరుకుంటోంది కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి ఆశిస్తోంది ప్రధానంగా తెలంగాణ నిరుద్యోగులు, గతంలో జరిగినట్లుగా TSPSC ఉద్యోగ నియామక ప్రక్రియలో ఎలాంటి అవకతవకలు లేకుండా నియామక ప్రక్రియ జరుగుతుంది, పేపర్ లీకేజ్ లాంటి పరిస్థితులు ఉండవు, ఎలాంటి మాస్ కాపీయింగ్ లాంటి అవకాశాలు ఉండవు, పైరవీలకు ఎలాంటి అవకాశాలు ఉండవు, నిష్పక్షపాతంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఎగ్జామ్ నిర్వహిస్తామనే ఒక ఇంప్రెషన్ కలిగించాల్సిన అవసరం ఉంది. గతంలో ఉన్న బోర్డు సభ్యులందరినీ తీసేశారు, కొత్త బోర్డు ఇప్పుడు ఫామ్ అయింది, కొత్త బోర్డు నోటిఫికేషన్ ఇస్తోంది, నోటిఫికేషన్ ఇచ్చింది. సో మొదటి నోటిఫికేషన్ ఎలాంటి అడ్డంకులు లేకుండా క్లియర్గా బయటికి రావాలి. ఈ 563 పోస్టులకు సంబంధించి నియామక ప్రక్రియ కూడా తొందరగా పూర్తి కావాలని కోరుకుందాం. తెలంగాణకు సంబంధించిన నిరుద్యోగుల కోరిక కూడా అది. సో దీంతోపాటు ఇంకా చాలా ఉద్యోగాలకు సంబంధించి, చాలా ఉద్యోగ నోటిఫికేషన్లకు సంబంధించిన హామీలు కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రణాళికలో చేర్చింది, ఇంక్లూడ్ విత్ డేట్స్. ఏ డేట్ రోజున ఏ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ ఇస్తామనేది కూడా ఎన్నికల మేనిఫెస్టోలోనే చెప్పిన నేపథ్యంలో మొదటి నోటిఫికేషన్గా గ్రూప్ 1 ఇచ్చారు. సో మిగతా నోటిఫికేషన్లకు సంబంధించి కూడా నిరుద్యోగుల్లో ఆశలు ఉన్నాయి, వాటిని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం కంటిన్యూ చేయాలని ఆశిద్దాం. గ్రూప్ 1 పరీక్షకు సంబంధించి కూడా ఇబ్బందులు లేకుండా గ్రూప్ 1 పరీక్ష తెలంగాణలో పూర్తవ్వాలని కోరుకుందాం. Thank you.